హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. నా పేరైతే శైలజ అండి. ఈరోజైతే మరొక రెసిపీతో అయితే వచ్చేసినామండి. చిన్న చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ముందుగా అయితే చిన్న చేపలను అయితే మనం నీట్గా అయితే వాష్ చేసుకుని లోపల ఉన్న చేదంతా తీసుకొని రెడీగా అయితే పెట్టుకున్నామండి. ఈ లోపు అయితే స్టవ్ అయితే వెలిగించుకొని ఒక పెద్ద వెలుపాటి బౌల్ పెట్టుకొని దాంట్లోకి అయితే కూరకు సరిపడా అయితే నూనె అయితే పోసుకుందామండి. పోసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకుందామండి. జీలకర్ర ఆవాలు వేసుకొని వేయించుకుందాం. వేగిపోయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి అట్లనే కరివేపాకు కూడా వేసుకొని ఉప్పు కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకుందామండి. ఒక 2 స్పూన్ల దాకా ఉప్పు వేసుకొని వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న కాల్చి కొద్దిగా మెత్తగా నూరి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాం అనుకో, పెద్ద సైజు ఉల్లిపాయలు అట్లనే వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని అయితే వేయించుకుందామండి. వీటిని అయితే కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి చిన్న చేపల పులుసు. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్లో వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. చూడండి, ఇవి అయితే వేగిపోయినాయి కదా. వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే కారం వేసుకుందామండి. మనకి ఎంత అయితే రుచికి తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. మనం కారాన్ని రుచిని బట్టి అయితే కారం వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒకసారి అయితే కలిపేసుకుందామండి. కలిపేసుకొని అడుగంటుకోకుండా ఉండడానికి కొద్దిగా అయితే వాటర్ పోసుకొని కలుపుకుందాం. కలుపుకొని కారాన్ని అయితే ఒక నిమిషం పాటు అయితే నూనెలోకి అయితే ఉడికించుకుందామండి. నూనెలోకి ఉడికించుకుంటే మనకు కారం కారం అనేది ఉండకుండా కూర అనేది టేస్టీగా వస్తుంది. చూడండి, ఒక నిమిషం తర్వాత ఉడికిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు రసాన్ని అనేది వేసుకున్నాం. పులుపు చూసి వేసుకోండి, మనకు ఎంతైతే పులుపు కావాలో చూసుకొని అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే వాటర్ అనేది పోసుకుందామండి. పులుపుని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి మూత పెట్టి పులుసును అనేది కొద్దిసేపు అయితే మరిగించుకుందామండి. చూడండి, ఒక 2-3 నిమిషాల తర్వాత చూస్తే పులుసు అనేది మనకు మరిగిపోయి కొద్దిగా అయితే దగ్గర పడిపోయింది. ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే గరం మసాలా అట్లనే పచ్చిధనియాల పౌడర్ వేసుకుందామండి. వేసుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా కొత్తిమీర వేసుకున్న తర్వాత కలిపేసుకొని మూత అనేది పెట్టుకుందాం. పెట్టుకొని కొద్దిసేపు అయితే మరిగించుకుందామండి. చూడండి, సూప్ అయితే కొద్దిగా దగ్గర పడిన తర్వాత అయితే మనం చేపలు అనేది వేసుకుంటే మనకు చక్కగా ఉడికిపోయి సూప్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు చూడండి, ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత పైనుంచి అయితే మూత పెట్టుకొని చేప ముక్కలు అనేవి త్వరగానే ఉడికిపోతాయి మనకు. చూడండి, చేప ముక్కలు అయితే ఉడకడం అయితే స్టార్ట్ అయింది కదా. ఒకసారి అయితే కలిపేసుకొని చూద్దాం. సూపు చూసుకున్న తర్వాత మరి కొద్దిసేపు అయితే మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకు ఫిష్ కర్రీ అనేది రెడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్లు మీకైతే చూపిస్తున్నాను. చూడండి, కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మనకు. పైనుంచి అయితే కొత్తిమీర వేసుకొని కూరనైతే దింపేసుకుందాం. చేపల పులుసును దింపేసుకొని పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ చిన్న చేపల కూర రెడీ అండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.